తెనాలిలో చాలా అంటే చాలా తక్కువ ధరకి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. సో ఇవన్నీ కూడా మనకి bank auction properties అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి ఈసారి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా అండి bank auction properties అండి, ఓపెన్ lands. లొకేషన్ వచ్చేసి తెనాలండి, పినపాడు నుంచి ఎడ్లపల్లి వెళ్ళే రూట్లో వస్తున్నాయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 5 lands అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ 5 lands ఏందో చూద్దామని. 152 గజాలు, 153 గజాలు, అలాగే 300 గజాలు, 220 గజాలు, 238 గజాలు అండి. ఈస్ట్ వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్తో మనకి సేల్కి వచ్చినాయండి. సో చాలా మంచి properties అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరకి మనకి bank auction సేల్కి వచ్చింది. సో ఇంకా వీటి ప్రైస్ వివరాలు తెలుసుకుందామండి మనం ఒకసారి. 152 గజాలు అలాగే 153 గజాలు వచ్చేసి మనకి 15.5 లక్షలు పడుతుందండి. అలాగే 300 గజాలు వచ్చేసి 26.5 లక్షలండి. 220 గజాలు వచ్చేసి 14.5 లక్షలు, 238 గజాలు వచ్చేసి 15.5 లక్షలండి. సో చూసారుగా, చాలా అంటే చాలా తక్కువ ధరకు వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్కి చాలా చాలా మంచి properties అండి ఇవి, చాలా తక్కువ ధరకైతే వస్తున్నాయి. సో మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలామంది తెనాలిలో properties అడుగుతున్నారు, సో వాళ్ళకి ఇది మంచి ఛాన్స్ అండి. సో ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో కావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.